ప్రతిరోజు స్నానం చేసే పుణ్య స్త్రీలకు ఏం జరుగుతుంది? ప్రతిరోజు స్నానం చేసే మహిళలు తప్పక ఈ విషయాలు తెలుసుకోవాలి. స్నానం విషయంలో ఆడవారు తెలియక చాలా పొరపాట్లు చేస్తుంటారు. దీనివలన అనేక రకాల కష్టాలు అనుభవిస్తుంటారు. అసలు స్నానం ఎందుకు చేయాలి? స్నానం వలన ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు స్నానం గురించి పరమేశ్వరుడు ఏం చెప్పారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కొంతమంది స్త్రీలు తెలిసి తెలియక మిడిమి జ్ఞానంతో స్నానం చేస్తుంటారు. దీనివలన ఎన్నో సమస్యలు అనుభవిస్తుంటారు. అయితే స్నానం గురించి మనం ఒక కథను విందాం. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంన కాశీనగరానికి బయలుదేరుతారు. అప్పుడు వారు క్రిందికి చూసేసరికి గంగానదిలో అనేక మంది స్నానాలు చేసి హరహర గంగే హరహర గంగే అనుకుంటూ వెళతారు. కానీ వారి ముఖాల్లో ఆనందం లేదు. వారు ఇంకా దుఃఖంతో ఉన్నారు. అది చూసి పార్వతీదేవి ఆశ్చర్యంతో శివుడితో, నాథ, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తుంటారు కదా, గంగానదిలో స్నానం చేసే వాళ్లకు సమస్త పాపాలు తొలగిపోతాయి, దుఃఖాలు పోతాయి అంటారు కదా, మరి వీరి పాపాలు దుఃఖాలు ఎందుకు తొలగిపోలేదు? అంటే వీరు స్నానం చేసే గంగానదిలో అంత శక్తి లేదా అనే సందేహాన్ని వెలుబుచ్చింది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వుతో, దేవి, గంగానదిలో ఇప్పటికీ ఎప్పటికీ శక్తి అలాగే ఉంటుంది. కానీ ఈ మనుషులందరూ పాపనాశిని అయిన గంగానదిలో స్నానం చేయటం లేదు. ఇక వారికి మంచి ఎలా జరుగుతుంది అంటాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏంటి వీళ్ళు స్నానం చేయటం లేదా? అదేంటి స్వామి అలా అంటున్నారు? అందరూ గంగానదిలో స్నానం చేస్తున్నారు కదా, వాళ్ళ ఒళ్ళు కూడా ఇంకా తడిగానే ఉంది చూడండి అంటుంది. దానికి శివుడు, పార్వతి, వీళ్ళు కేవలం నదిలో మునుగోస్తున్నారంతే, మనస్ఫూర్తిగా గంగానదిలో స్నానం ఆచరించటం లేదు అంటాడు. రేపు వర్షం పడుతుంది, అప్పుడు నేను నదిలో మునిగిపోయినట్లు నటిస్తాను, నువ్వు నా భార్యగా నటించు, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని చెప్తాడు. దానికి పార్వతీదేవి సరే నాథ అంటుంది. ఇక పార్వతి సరే అంటుంది. మరుసటి రోజు వర్షం పడుతుంది. దీంతో గంగానది పొంగి పొర్లుతుంది.
శివుడు వృద్ధుడిగా గంగానదిలో పడిపోతాడు. పార్వతి పండు ముత్తైదువ రూపం ధరించింది. అప్పుడు ఆమె నదిలో మునిగిపోయిన తన భర్తను కాపాడండంటూ అడుగుతుంది. ఈత వచ్చిన కొందరు అటుగా వచ్చి రక్షించేందుకు ముందుకు వచ్చారు. అలా రాగానే, అయ్యా, నా భర్త ఎటువంటి పాపాలు చెయ్యలేదు, కాబట్టి ఏ పాపాలు చేయని వారే ఆయన్ని కాపాడండి. పాపాత్ములు ఎవరైనా ఆయన్ను ముట్టుకుంటే ఆయన ప్రాణాలు పోతాయి. అంతేకాదు, ఆయన్ను తాకిన వారి తల బద్దలవుతుంది. కనుక మీలో ఏ పాపం ఎరుగని పాపరహితులైన వారు మాత్రమే ఆయన్ను రక్షించమని అడుగుతుంది. దాంతో అందరూ వెనక్కి వెళ్ళిపోతారు. ఆ రోజంతా శివ పార్వతులు వృద్ధ దంపతుల రూపంలో గంగానది దగ్గరే ఉన్నారు. కానీ ఎవ్వరూ సాయం చెయ్యలేకపోతారు. సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది. అప్పుడు ఒక వృద్ధుడి వచ్చి, అమ్మా, నీ భర్తను నేను కాపాడుతానని చెప్పి అతను నదిలో దూకి వృద్ధుడిగా ఉన్న శివుణ్ణి తన భుజాన మోసుకొచ్చి ఒడ్డున పడేస్తాడు. అప్పుడు పార్వతీదేవి అతనికి కృతజ్ఞతలు చెప్తుంది. ఆ వృద్ధుణ్ణి, అయ్యా, మీరు ప్రాణాలకు తెగించి నా భర్తను కాపాడారు, మీరు ఏ పాపము చెయ్యలేదా అని అడుగుతుంది. అయితే అతను ఇలా చెప్తాడు, అమ్మా, నేను పాపాత్ముణ్ణే. అయితే అది గంగానది స్నానం ఆచరించకముందు. ఎప్పుడైతే గంగానదిలో భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరించానో అప్పుడు నా పాపాలన్నీ పోయాయి అని చెప్తాడు. దాంతో పార్వతీదేవికి అప్పుడు అర్థమవుతుంది గంగానదిలో స్నానం యొక్క మహత్యం. చాలామంది ఏదో పుష్కరాలు అంటే, అదేవిధంగా గంగానదిలో స్నానం ఆచరించడం అంటే మనసులో ఏ భక్తి శ్రద్ధలు లేకుండా పై పై డాంబికాలకు పోయి స్నానం చేస్తుంటారు. కానీ అది సరైంది కాదు. దానివల్ల ఎటువంటి ఫలితమూ ఉండదు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పవిత్రతతో స్నానమాచరిస్తారో అప్పుడే వారికి పుణ్యం కలుగుతుంది. సమస్త దోషాలు తొలగిపోతాయి. వారి ముఖంలో సంతోషం, జీవితంలో సిరి సంపదలు ఉంటాయి. అంతేకాదు, పార్వతీదేవితో పరమేశ్వరుడు స్నానం గురించి 11 మాటలు చెప్తాడు. ఎవరైతే స్నానం చేసేటప్పుడు ఈ 11 విషయాలు గుర్తించి పాటిస్తారో వారు దుఃఖహీనులవుతారు. వారి ఒంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. వారికి అపారమైన సంపదలు వస్తాయి.
అవేంటంటే, స్నానం చేయటం వలన శరీరం నిరోగిగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వలన ముఖంలో కాంతి, శరీరంలో ఆకర్షణ పెరుగుతుంది. స్నానం చేసిన తరువాతే మనుషులు పూజాది కార్యక్రమాలకు ఉపక్రమించాలి. కనుక ఉదయాన్నే స్నానం చేయటం చాలా ఉత్తమం. స్నానం చేయటం వలన రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, లక్ష్మి, ఇక ధనం, ఆరోగ్యం, మేధాశక్తి, ఈ సద్గుణాలన్నీ లభిస్తాయి. ఇవన్నీ లభించాలనుకునేవారు ప్రతిరోజు స్నానం ఖచ్చితంగా చేయాలి. ఉదయాన్నే స్నానం చేయటం వలన పాపాలన్నీ నశిస్తాయి, పుణ్యం లభిస్తుంది. ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకల సంపదలు, శక్తులు ఉంటాయి. ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తులు ఉంటాయి. కాబట్టి వారి వద్ద నకారాత్మక శక్తులు ఉండడానికి చోటుండదు. అందువల్లనే స్నానం చేయటం అవసరం. అనారోగ్యంతో ఉన్నప్పుడు తల క్రింది భాగం వరకే స్నానం చేయాలి. తడిబట్టతో ఒంటిని శుభ్రం చేసుకోవటం కూడా ఒక రకమైన స్నానమే. నూనె రాసుకొని ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు. నది ఒడ్డున మొదట ఒంటిని శుభ్రం చేసుకుని తర్వాత నదిలోకి దిగాలి. నదిలో, నది ఒడ్డున బట్టలు ఉతకరాదు. దీంతో నది అపవిత్రమవుతుంది. నదిలో 11 సార్లు మునిగితే మంచిది. నదిలో 11 సార్లు మునిగితే శుభప్రదం. ఇక నదుల్లో ఎటువంటి మురికిని వదలకూడదు. గంగా నదిలో స్నానం చేయలేని వాళ్ళు ఎక్కడా స్నానం చేస్తున్నా, అది ఇంట్లోనైనా, ఏ ఇతర బావుల వద్ద కానీ, ఏ ఇతర నదుల్లో అయినా కానీ గంగా గంగా అని నామస్మరణ చేసి స్నానం చేస్తే ఆ జలంలోకి గంగా ప్రవేశిస్తుంది. అలాగే స్త్రీల గురించి, వారి స్నానం గురించి పరమేశ్వరుడు కొన్ని విషయాలు చెప్తారు. చాలామంది స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తుంటారు. అలా చేయకూడదట. ఇంట్లో అన్న స్నానాల గదిలో కూడా మనల్ని ఎవరు చూస్తారులే అని స్నానం చేస్తారు నగ్నంగా. కానీ ఈశ్వరుడు అంతా చూస్తూనే ఉంటాడు. ఇలా చేస్తే వరుణదేవుడు అవమానపడతాడట. నిర్వస్త్రంగా స్నానం చేస్తే స్త్రీలకు శాపం కలుగుతుంది.
శారీరకంగా, ఆర్థికంగా సమస్యలు వస్తాయి. శరీరంలో నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. గరుడ పురాణం ప్రకారం స్నానం చేసేటప్పుడు మరణించిన పెద్దలు మీ చుట్టుపక్కలే ఉంటారట. మీరు నిర్వస్త్రులై స్నానం చేస్తే మీకు పితృదోషం తగులుతుంది. దీనివలన చాలా సమస్యలు వస్తాయి. బట్టలు లేకుండా స్నానం చేసే స్త్రీలను లక్ష్మీదేవి ఎప్పటికీ అనుగ్రహించదు. జాతకంలో ధనహాని, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని శ్రీకృష్ణుడు గోపికలకు సలహా ఇచ్చాడు. ఇది శాస్త్రాలలో చెప్పబడిన విషయం. కాబట్టి ఏ స్త్రీ అయినా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒంటి మీద ఒక వస్త్రాన్నైనా లేదా అడుగులంగాతో అయినా స్నానం చేయాలని శాస్త్రం చెబుతోంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.